ఇర్మియా పుస్తకం ముప్పై మూడు ఇరవై రెండు చూడండి.
నా సేవకుడైన దావీదు సంతానమును
నా సేవకుడైన దావీదు సంతానమును
సంతానమును నాకు పరిచర్య చేయు లేవీలను
నాకు పరిచర్య చేయు లేవీయులను లెక్కింపలేనంతగా.
లెక్కింపలేనంతగా నేను విస్తరింపచేయుదును.
జాగ్రత్తనండి, పరిచర్య చేసే లేవీయులు ఎవరి లేవి? యాకోబు గారికి పదమూడు సంతానంలో పన్నెండు మంది మగపిల్లని, ఆ పన్నెండు మంది మగపిల్లలో లేవి అన్న వ్యక్తి మూడో కొడుకని, ఈ లేవి నుంచి వచ్చిన వారే లేవీయులని. ఇంతకు వీళ్ళ విషయం మనం ఆలోచిస్తే ఆదికాండం ముప్పై నాలుగవ అధ్యాయంలోకి వెళ్తే ఒక పట్టణాన్ని రక్తపాతంతో నింపేశారు. ఒంటి చేతితో ఊచకోత నరికేశారు ఒక్కొక్కరిని. వాళ్ళ చెల్లిని చెరిపారన్న ఒక బాధతో క్రూరులుగా వాళ్ళ కోపాన్ని వెలగక్కడం వల్ల నరహంతకులుగా మారారు. తండ్రి చేత శపించబడ్డారు వాళ్ళు. యాకోబు వాళ్ళని ఆశీర్వదిస్తూ ఈ లేవీయుల్ని షిమీయుల్ని గురించి మాట్లాడుతూ అంటాడు, వీళ్ళు కోపిష్ఠులు, వీళ్ళ సంఘంలో చేరొద్దు, అసలు వీళ్ళు శపితమైన వాళ్ళని మాట్లాడేశాడు.